రైతు అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారిని వేదిక రావాలని కోరుతున్నాము గ్రామ మహిళా అధ్యక్షురాలు మా ఉల్సిందిగా కోరుతున్నాము బూత్ కమిటీ అధ్యక్షుడు సభకు నమస్కారం అంటే పాలనని గ్రామ స్థాయికి తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ప్రియతమ నేత మహిళా పక్షపాతి రైతుని రాజధాని అదేవిధంగా సంక్షేమ సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు బూత్ కమిటీని వేయాలని ఆయన సంకల్పం కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా మనము బూత్ కమిటీని ఏర్పాటు చేస్తూ గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని స్ట్రాంగ్ గా ముందుకు తీసుకొని వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పము పోలేరులో ఈ రోజు పూర్తి స్థాయిలో నెరవేరు నేను చెప్పడానికి గౌరవిస్తున్నాను కాఫీ విత్ అనే ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్తున్నాను మాట్లాడుతున్నాం అక్క ఎట్లా ఈ కూటమి ప్రభుత్వం అని ఎవరన్నా సాధారణ ఒక మహిళను అడిగితే ఆమె చెప్తుంది మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎక్కడ ఉన్నారు సల్లగా ఉండాలి ఆ రోజున ఏదో ఒక పథకంతో మమ్మల్ని ఆదుకున్నాడు ఏదో ఒక పథకముతో ఇంట్లో ఒక అన్నగా ఒక తండ్రిగా ఒక తమ్ముడుగా మమ్మల్ని కాపాడినాడు ఈ రోజు ఎవరు మేడం మమ్మల్ని కాపాడేవాడని నిజంగా ఎనిమిది నెలలైంది సూపర్ సిక్స్ హామీల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ పైన కేసులు బనాయిస్తున్నారు కేసులు బనాయించి లోపల పెడుతున్నారు రొద్దమ్మ రెడ్డి పల్లెలో సోషల్ మీడియా కేసు పెట్టి ఆయన ఎన్ని కేసు పెట్టి ఈ రోజు కూడా స్టేషన్ మారుస్తే స్టేషన్లో అక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ జైల్లో పెట్టుకుంటూనే వస్తున్నాడు మన కదరీలో కూడా ఒక చిన్న సంఘటన మీకు ఇది చెప్పాలి ఎందుకంటే ప్రతి ఒక్కరు నర నాడిలో జగన్ ఎలా ఉన్నాడని చెప్తున్నాను ఒక అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు ఏదో సోషల్ మీడియాలో పెట్టాడని ఆయన అరెస్ట్ చేశారు ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకొని పోయినారు నిమిషాల్లో మళ్ళా మీడియా గ్రూప్ లో ఒక మెసేజ్ వచ్చింది సరేనప్ప నేను సాకే అమర్నాథ్ ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డిని అయితే మీరు కేసు పెట్టేసి తీసుకొని లోపల సరే బాగుంది అయితే ఈ రోజు నేను సాకే అమర్నాథ్ అడుగుతున్నాను మళ్ళా సూపర్ సిక్స్ హామీ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి అన్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైనికుల చెప్తున్నాను ఈ రోజు నా అన్న తమ్ములందరూ కూడా చెప్తున్నారు మేము అట్లా ఊరిగింపులో వస్తుంటే టీడీపీ నాయకులు అందరూ కూడా ఇక్కడ బెదిరించినారంట ఎవరైనా వైఎస్ఆర్ సిటీ కార్యక్రమానికి పోతే ఇంకా సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడు వీళ్ళకి ఈర్ర అంట వీళ్ళు ఇవ్వరంట కట్ చేసేస్తారంట వీళ్ళు చేశారంట అప్ప మీరు ఇచ్చేది ఏడంలో మేము చూసినాము ఇట్లే సుల్లి వల్లి కవర్లు చెప్పుకుంటూ ఇంకా ఐదేళ్ళు కతేస్తారు మీరు మేము జగన్ వైపే నిలబడతాం నీ అందరికీ ఎవరికైనా వచ్చిన పరిస్థితి ఉందా లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదైదేళ్ళు ఎందుకు ప్రవేశం పెట్టినారంటే చైల్డ్ మ్యారేజెస్ తగ్గించాలి చైల్డ్ లేబర్ తగ్గించాలి నిజంగా ఎవరైనా అరువులు ఉన్న వాళ్ళ పిల్లలకు శిక్షణ అనేది నిలబోతుందా అని ఆయన మనసులో ఆ ఒక్క ధృమైన సంకల్పంతో ఆయన అమ్మాడిని గవర్నమెంట్ స్కూల్స్ అంటే మేం చెప్పేది వేరే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒప్పుకున్నాడు ఇది గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో అని అన్నాడు మొన్న ఒక నెల కిందట అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోనట్లే కదా ఒప్పుకోనట్లేనా అది ఇంకా ఆరోగ్య పరిస్థితి చూస్తే నిత్యానికి వైద్యానికి మహాపీఠం వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూటమి ప్రభుత్వం ఇంకొక వైపు ఎక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చిన్న చిన్న జబ్బులు కూడా చూపించుకోవాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు అవునమ్మా డాక్టర్ అనేవాళ్ళు ఇంటికడా వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు కదా ఈరోజు పెనుగొండలో ఎంత పెద్ద మెడికల్ హాస్పిటల్ కాలేజ్ నిర్మాణం అవుతుంటే దాన్ని ప్రైవేటీకరణ చేయాలని నిలబెట్టారు ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఆ ఒక మెడికల్ కాలేజ్ ఇక్కడికి వచ్చినా ఆ ఒక మెడికల్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చినా కూడా ఎక్కడన్నా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఇప్పటికీ తీసుకొని పోయి బెంగళూరుకు తీసుకొని వెళ్తుంటారు మధ్య దావులో ఎంత మంది చనిపోయినారు అదే ఆ హైటెక్ హాస్పిటల్ మనకు ఉంది అంటే ఎంత మందికి ఇక్కడే కూడా మనము ట్రీట్మెంట్ చేసేవాళ్ళం ఆరోగ్యశ్రీ అయితే నీరుగాలు చేశారు ఇంకా ప్రతి ఊర్లో కూడా వైఎస్ఆర్ క్లినిక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే ఈ రోజు నిజంగా ఆ స్థితి కనపడతలేదు ఆ రోజు ఎక్కడైనా కనపడతా ఉందా మీకు ఎక్కడ కూడా కనపడతలేదు అంటే వైద్య రంగానికి విద్యా రంగానికి కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం